చిల్లి పౌడర్ అన్ని రకాల వంటలకు సరైన పౌడర్ నో నో కలర్ కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐట్రి ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి ఎక్కువగా మన సనాతన ధర్మంలో పూజల విషయానికి వచ్చినా ఏం చెయ్యాలన్నా కూడా ఖచ్చితంగా ముందు తీసుకొచ్చేవి గుమ్మడికాయలు నిమ్మకాయలు కొబ్బరికాయలు ఇవి ఎక్కువగా ఉపయోగిస్తుంటాం ఇవి లేదా అసలు ఏ పని కూడా జరగదు అని చెప్పాలి ఎందుకనండి ప్రత్యేకించి ఇవే వాడటం వెనకాల ఆంతర్యం ఏమైనా ఉందా కొబ్బరికాయనే ఎందుకు కొడతారు ఎందుకు కొడతారు చాలా మంచి ప్రశ్న నేను మీకు కొబ్బరికాయ ఎందుకు కొడతారు అనడానికి మీకు అలాగే చూసే ప్రేక్షకులకు కూడా నేను మీకు ఇప్పుడు ఒకటి కొబ్బరికాయ చేతికి ఇస్తాను పట్టుకోండి కాసేపు ఇలా పట్టుకోండి ఒక రెండు నిమిషాలు ఓకే పట్టుకుంటే మీకు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి లోపల ఎలా ఉందని జస్ట్ ఇలా పట్టుకోండి నేను మీకు కొబ్బరికాయ ఇస్తాను ఇదేమి మంత్రించిన కొబ్బరికాయ ఏం కాదు మీరు షాప్ నుంచి ఏ కొబ్బరికాయ తెచ్చుకొని పట్టుకున్నా ఈ ఫీలింగ్ వస్తుంది అందరికీ చెప్తున్నా దీనికి ఏం మంత్రం తంత్రం ఏమీ లేదు కాకపోతే మీకు తెలియజేసేది ఏంటంటే కొబ్బరికాయకి మనకి ఉండేటువంటి ఒక లింక్ అవుతుంది అందుకే మనకు అట్లా అనిపిస్తుంది మీరు ఇప్పుడు పట్టుకొని మీరే ఎక్స్పీరియన్స్ చెప్పండి ఇలా ఇలా పట్టుకోండి ఇలా కిందన ఏదైనా ఉండాలి ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇలా పట్టుకొని కళ్ళు మూసుకొని దీని మీదే కాన్సన్ట్రేషన్ చేయండి ఓకే చేసి మీరు మీ ఎక్స్పీరియన్స్ క్లియర్గా చెప్పండి నాకు ఇట్లా పట్టుకోండి ఇక్కడ పట్టుకొని కళ్ళు మూసుకొని దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి ఇంకేం కాన్సన్ట్రేషన్ చేయకనేట్టు కూడా కళ్ళు మూసుకోండి ఒక రెండు నిమిషాలు అయితే మీకు లోపల మీ మీరు ఎక్స్పీరియన్స్ మీరే చెప్పండి నేనేం చెప్పను తిరుగుతుందండి లోపలంతా ఏదో తిరిగినట్టు మామూలుగా మనకు తల తిరిగినట్టు అనిపిస్తుంది కదా ఆ ఫీలింగ్ కొబ్బరికాయ లోపల కొబ్బరికాయ లోపల తిరుగుతున్నట్టుంది కదా కంప్లీట్ గా అసలు లోపలేదో అసలు ఒక ఎలక ఏదో ఉంటే తిరుగుతుందో వాటర్ ఏదో ఉంటే తిరుగుతున్నట్టు అనిపించింది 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 కదా ఒకసారి లావణ్యం నేను మీరు ఒక్కసారి చూపించండి మళ్ళీ ఎలా పట్టుకోవాలి ఏంటి అని ఏం లేదమ్మా సింపుల్ ఏం లేదు ఇప్పుడు ఇలా ఉంది కదా కొబ్బరికాయ ఇలా పట్టుకోండి ఇలా పట్టుకోండి ఇట్లా చెయ్యిలా పెట్టి మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా దేవుడికి పెట్టండి మీరే చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటనేది స్ట్రైట్గా పట్టుకుంటు స్ట్రైట్ అంతే సరిపోద్ది పట్టుకొని మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా దాని మీద పెట్టండి కొబ్బరికాయ మీద మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి ఎట్లా ఉంది లోపల ఏమైనా అవుతుందా ఏంటి తెలుస్తుంది ఎక్స్పీరియన్స్ మీకు లోపల ఏమి తిరుగుతున్నట్టు లేదా ఇంకా మీకు కొబ్బరికాయ లోపల కాన్సన్ట్రేషన్ అక్కడే పెట్టండి అవుతుంది మీకు ఇంకా వన్ మినిట్ అయిన మీద సెకండ్ మినిట్లో స్టార్ట్ అవుతుంది మీకు స్ట్రైట్గా పెట్టుకోండి కొబ్బరికాయ స్లోగా స్టార్ట్ అవుతుంది స్టార్టింగు స్టార్ట్ అయిందా ఏమనిపిస్తుంది ఏదో తిరుగుతుంది తిరుగుతుందా ఓకే క్లియర్గా ఎక్స్‌పీరియన్స్ అవుతన మీరు తిరుతున్న దాన్ని ఊహేతే గాదు కదా మీకు ఊహించుకోవట్లేదు కదా తిరుగుతుంది క్లియర్గా గా నేను చెప్పి అవుతుంది అవుతుందా అవుతుంది తిరుగుతున్నట్టుగా ఉంది కదా తిరుగుతున్నట్టు నా కాదు ओके పెరుగుతూ ఉంటుంది అది చాలా స్పష్టంగా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది లోపల అలానే ఉందా ఇంకొంచెం ఎక్కువ తిరుగుతున్నట్టు అనిపిస్తుందా తిరుగుతుంది కదా రైట్ చూశారు కదా మీకు కూడా సేమ్ ఇంకొక కూర్చోబెట్టి అదే వస్తుంది ఇంకా మన ఆడియన్స్ ట్రై చేసి కామెంట్ ఏం పెడతారో చూద్దామండి ఎక్స్పీరియన్స్ అయ్యారు కదా అంటే మన వాళ్ళు ఎందుకు కొబ్బరికాయ కొట్టమంటారు అంటే మన ఎనర్జీ మన ఆర్ఆర్ లెవెల్స్ తొందరగా కనెక్ట్ అవుతాయి కొబ్బరికాయకి వెంటనే ఒక రెండు నిమిషాలు వెళ్ళిపోయి లోపల కనెక్ట్ అయ్యి తిరగడం స్టార్ట్ చేసింది లోపలిది అందుకే కొబ్బరికాయ కొట్టమంటారు యాక్చువల్లీ మనలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది కాబట్టి కొబ్బరికాయకి సంబంధించి ఇంకేమన్నా లేదా మంచి ఎక్స్పీరియన్స్ అయితే వేసారు లోపల తిరుగుతున్న విషయం ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారు మీరు నేను ఏ మంత్రం వేయలేదు మంత్రాలు కదా అంటే మంత్రం వేసే వాళ్ళు వేరే ఉంటారు ఇంకెక్కువ తిరుగుతుంది అప్పుడు యాక్చువల్గా మంత్రం వేస్తే కనుక కాకపోతే నేనే మంత్రం వేయలేదు దీనికి ఇదే ఎక్స్పీరియన్స్ మీరు ఎవ్వరు కొబ్బరికాయ చక్కగా కొబ్బరికాయ తీసుకుని పెట్టుకున్నా వస్తుంది కానీ ఇందులో ఒక ఒక లక్ష మందిలో ఇద్దరికి రాదు ఎందుకు రాదు అది వాళ్ళ ఆలోచనలన్నీ ఎక్కడో ప్రాబ్లమ్స్లో ఉంటారు చూసారా వాళ్ళ ఆలోచనలు ఎక్కడెక్కడో పిచ్చి పిచ్చి తిరిగితే మనం పూజ మీద ఎలా అయితే కాన్సన్ట్రేషన్ చేయలేము కాన్సన్ట్రేషన్ చేయలేకపోతే మాత్రం వాళ్ళకి తెలియదు అనుభవం కానీ ఒక లక్ష మందిలో తీసుకుంటే తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి ఎక్స్పీరియన్స్ అవుతుంది ఇది నేను మీకు ఎందుకు చేయించానంటే మనం కొబ్బరికాయ ఎందుకు కొడతాం వేరే ఎందుకు కొట్టమంటే ఈ కొబ్బరికాయకున్నటువంటి లక్షణం ఏంటంటే మన ఆరాని మన నాడీ మండల సంబంధించిన దాన్ని వెంటనే కనెక్ట్ చేసుకుంటుంది మన ఆరాతో కనెక్ట్ అయిపోయింది కాబట్టి అందుకే చూడండి రెండు నిమిషాలు పడిపోయింది మీ ఆరాతో కనెక్ట్ అయిపోయింది అది లోపల ఉండే షట్చక్రాలకి మీ తిరుగు దీనికి కనెక్ట్ అయిపోయింది ఇది అందుకే లోపల తిరుగుతుంది అది మీకు లోపల తిరుగుతున్న ఫీలింగ్ చాలా స్పష్టంగా ఉందా లేదా ఇంకా నేను చెయ్యి కూడా ఊగుతుందేమో అనుకున్నా ఊగలేదా ఊగలే అంటే మీ చెయ్యి కూడా లైట్గా షేక్ అయింది లైట్గా ఎక్కువ కాలేదు కానీ లైట్గా అయింది అంటే లోపల తిరుగుతున్న దాన్ని బట్టి అయింది మీకు మీరేం తిప్పట్లేదు అది చాలా బాగా స్పష్టంగా లోపల ఏదో ద్రవ పదార్థం లాంటిది ఉంది అది తిరుగుతోంది అంటే ఏంటంటే మన యొక్క ఆర్ఆర్ రిలేటెడ్ సంబంధించింది దానికి కనెక్ట్ అయిపోతుంది మీరేట్ అందుకే మన వాళ్ళు చాలా క్లియర్ గా కొబ్బరికాయే కొట్టాలి దేవుడి దగ్గర అని చెప్పి చెప్పారు ఓకే అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ మనకు దానికి అంత తొందరగా ఆరానికి చెప్తాయి అందులో పర్టికులర్ గా కొబ్బరికాయకు ఉండేటువంటి దానికి చాలా చెప్తారు అహం పోతుందని మనలో ఉండేటువంటి అహం ఇదవుతుందని ఇట్లా చెప్తూ ఉంటారు అయితే పర్టికులర్గా ఎవరైతే ఒక మనం కొబ్బరికాయ కొట్టే ముందు వన్ టూ మినిట్స్ క్యారీ చేసి ఉంటాం దాన్ని చేతితో పట్టుకుని ఉంటాం ఎప్పుడైతే కాసేపు పట్టుకున్నామో అది కనెక్ట్ అవుతుంది ఎప్పుడైతే కొట్టామో మనలో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది అందులో మీరు పర్టికులర్గా ఏదైనా ఒక పూజ చేసినప్పుడు ఖచ్చితంగా కొడతాం అప్పుడు ఏంటంటే మిమ్మల్ని ఆపేది ఏమిటంటే మీకు చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే భగవంతుడికి పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టారో టది ఆ నెగిటివ్ ఎనర్జీ పటాపంచలు అవుతుంది అందుకే చాలా మంది వాళ్ళు చేసే జపం ఫలించడానికి జపం అయిపోగానే కొబ్బరికాయ కొడతారు అమ్మవారికి తొందరగా ఫలిస్తుంది మీరు ఇంకోటి గమనించండి మీరు ఇక్కడంటే కొంచెం తక్కువగానే ఊర్లు వైపు మీరు వాటర్ ఉందో లేదో తెలియడం కొబ్బరికాయ పట్టుకుని ఇలా తిరుగుతారు అది టింగ్ పైకి లేదు బోర్ వేసేటప్పుడు ఇలా పట్టుకొని తిరుగుతూ ఆ పాయింట్ దగ్గర రాగానే కొబ్బరికాయల పైకి వస్తుంది లేదంటే ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా తొందరగా వస్తుంది కొంచెం దాన్ని ప్రాక్టీస్ చేస్తే జస్ట్ హాఫ్ అన్ అవర్ ఆఫ్ ప్రాక్టీస్ వచ్చేస్తుంది అది అప్పుడు వాటర్ ఎక్కడ ఉందో అక్కడ అవుతుంది అక్కడ మీరు వేస్తే బోర్ వస్తుంది అలా ఎటువంటి డౌట్ లేదు ఎవరికో సరిగా చూడడం రాకపోతే చెప్పలేం కానీ వస్తుంది అలాగే నిమ్మకాయ గుమ్మడికాయ కూడా మనం చేస్తాం ఎందుకంటే నిమ్మకాయకి కూడా ఒక ఎనర్జీ ఉంటుందండి పట్టుకుంటే ఇట్లా ఇంత ఎక్స్పీరియన్స్ రాదు కానీ కొబ్బరికాయ ఇంత ఎక్స్పీరియన్స్ రాదు కానీ కొంత ఎనర్జీ మీకు తెలుస్తూ ఉంటుంది నిమ్మకాయ పట్టుకుంటే అప్పుడు ఎలాంటి నిమ్మకాయ మీరు నిమ్మకాయ దండని కట్టి అమ్మవారి మెడలో వేస్తారు మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ నిమ్మకాయ మనకి ఇస్తారు పురోహితులు టెంపుల్లో ఇక తీసుకోండి అంటే మనం పట్టుకుంటాం నిమ్మకాయకు ఉండే లక్షణం ఏంటంటే అమ్మవారికి ఏదైతే విగ్రహం ఉందో అక్కడ కింద యంత్రం ఉంటుంది కదా అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీని క్యారీ చేసి మనకి తీసుకొచ్చే శక్తి నిమ్మకాయకి ఉంటుంది అది ఎక్కడికి వెళ్తుందో అక్కడ ఆ ఎనర్జీని అది ఫామ్ చేసుకోగలదు దాన్ని తీసుకోగలదు తీసుకొని మనం తీసుకున్నప్పుడు ఏమవుతుంది ఆ ఎనర్జీ ఎప్పుడైతే మన దగ్గరికి వచ్చిందో మన చుట్టూ ఉండే ఆరాలో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది అందుకే నిమ్మకాయ మామూలుగా మీరు ఎప్పుడైనా బాగా డిస్టర్బ్డ్గా ఉన్నారనుకోండి నిమ్మకాయ కాసేపు పట్టుకొని ఏదైనా మంత్రం చదువుకోండి మీకు తెలియకుండా నాకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అది కాకుండా దేవుడి దగ్గర పెట్టుకుంది కానీ అందుకే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అప్పుడు వాళ్ళకి అప్ప నాకు ఏదో బాగుంది అందుకనే నేను నిమ్మకాయ తెచ్చుకుంటాను కొంత అడిక్ట్ అయిపోతారు కూడా దాన్ని నాకు ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ జన్మజాతకంలో వాళ్ళ జన్మజాతకంలో పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా అప్పుడు వాళ్ళు ఎక్కువ డిస్టర్బ్ అవుతుంటారు అందుకే వాళ్ళు వెళ్ళి తెచ్చుకున్నప్పుడల్లా వాళ్ళు ఫ్రీ అవుతుంటారు గుమ్మడికాయ దగ్గరికి వచ్చేసరికి ఈ రెండు రకాలు ఉంటుంది గుమ్మడికాయ ఒకటేమో ఇంటికి కడతారు గుమ్మానికి మరొకటేమో ఇలా ఏదైనా కారు కానీ బండి కానీ కొత్తది తీసుకున్నప్పుడు తిప్పి చేస్తారు ఈ వెహికల్స్కి నెగిటివ్ ఎనర్జీ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటుందండి దాని కొన్ని ప్రేతలు కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ చుట్టుమట్టు ఉంటాయి ఇలా ఎప్పుడైతే తిప్పి దాని మీద కర్పూన వెలిగించి పూజ చేసి తిప్పి కొట్టేస్తారు చూసారా అవి వచ్చి దాన్ని తింటా ఇంకా గుడికాయకి సంబంధించిన దాన్ని తినేసి వదిలేస్తాయి లేకపోతే ఏమవుతుందంటే ఆ నెగిటివ్ ఎనర్జీతో కూడినటువంటి ఆ వెహికల్ మీద మనం ప్రయాణం చేసేటప్పుడు మన ఆలోచన వేరే వెళ్ళిపోవడం యాక్సిడెంట్స్ అవ్వడం జరుగుతూ ఉంటాయి ఇంకొక గుమ్మిడికాయ మన ఇంటికి కట్టుకుంటాం మీకు తెలుసు కదా ఆ ఏంటంటే మన ఇంటికి లోపలికి ఎంటర్ అవ్వకుండా ఎనర్జీని అక్కడ ఆపుతుంది అది అందుకే అది తొందరగా పాడైపోవడము జరుగుతుంటాయి స్టార్టింగ్లో అందుకే చూడండి స్టార్టింగ్లో రెండు మూడు గుమ్మిడికాయలు తొందరగా అయిపోతాయి దాని తర్వాత ఎక్కువసేపు ఉంటుంది మళ్ళీ ఎందుకు అంటే స్టార్టింగ్లో ఉండే ఆ చుట్టూ ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసేసింది అలాంటప్పుడు ప్రతిసారి గుమిడికి కులిపోవాలి ఎందుకట్లేదు స్టార్టింగ్లో ఎందుకు అవుతుంది అంటే దానికి కారణం అది అందుకే మనం వాళ్ళు ఇన్ని ఆలోచించి కొబ్బరికాయ పెట్టారు కొట్టడానికి ఇప్పుడు ఈ గుమ్మడికాయ కొట్టేది అన్నారు కదా చాలా మంది ఇంటికి కూడా అప్పుడప్పుడు కొట్టు కొట్టడం కొడతారు పిల్లలకి దిష్టి తగిలింది అన్నప్పుడు కొంతమంది ఇలా కొట్టడం అనేది చేస్తూ ఉంటారు అప్పుడు కూడా మీరు ఇప్పుడు ఇందాక చెప్పిన విధానమే జరుగుతుందా వెహికల్ దగ్గర కొట్టినప్పుడు ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుందా ఎందుకంటే దృష్టి అని ఉంటుంది కదా దృష్టి దోషం ఒకటి పోవడము రెండవది ఏంటంటే వాళ్ళు రకరకాల ప్రాంతాలు తిరిగి వచ్చారు బయట ఊర్లో వచ్చినప్పుడు గుమ్మరకాయలు పడుతుంటారు దేశం వేరే దేశానికి వెళ్ళొచ్చు ఎందుకంటే ఎక్కడెక్కడ ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ ఈ నారాలోకి చేరాయో తెలియదు అప్పుడు ఈ గుమ్మడికాయ తీసుకొని దాని మీద హార్థిక రూపం వెలిగించి తిప్పి కొట్టేస్తారు అప్పుడు ఏమవుతుందంటే ఆ ఎనర్జీస్ అన్ని కూడా అక్కడికి ఆగిపోతాయి ఇంకా అతనితో క్యారీ చేయకుండా అందుకే తెలియని ఒక ఎనర్జీ వస్తుంది వాళ్ళకి ఒక ఒక ఫీల్ వస్తుంది బికాస్ ఆఫ్ కారణం అది ఇవన్నీ మన వాళ్ళు ఎందుకు సింపుల్గా ఎందుకు చిన్నపిల్లలు ఏడుస్తుంటారు మనం ఉప్పు తీసుకొని నానమ్మలు అమ్మలో ఇలా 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 తిప్పి పడేటప్పుడు వెంటనే అప్పటి వరకు ఓ ఏడ్చినటువంటి పిల్లవాడు ఇలా ఆపేశాడు అరే ఆగిపోయాడు ఎన్ని చెప్పినా ఆవిడ అప్పటివరకు ఎత్తుకొని తిరుగుతాం అదంటే ఎన్ని చెప్పినా ఎందుకు అంటే బికాస్ ఆఫ్ ఈ విశ్వంలో పాజిటివ్ ఎనర్జీ అండ్ నెగిటివ్ ఎనర్జీ రెండు ఉన్నాయి ఈ రెండుని మహర్షులు వాళ్ళ యొక్క తపోవ శక్తితోని శాస్త్రాల్లో రాశారు నెగిటివ్స్ రెండు ఉన్నాయి పాజిటివ్ ఎనర్జీ అండ్ నెగిటివ్ ఎనర్జీ రెండు ఉన్నాయి ఎనర్జీస్ నేను ఈ రకంగా పోగొట్టుకో ఈ కొబ్బరికాయ విషయంలో ఈ ఎనర్జీని కనెక్ట్ అవుతుంది తొందరగా కొబ్బరికాయని కనెక్ట్ అవుతుంది అందుకే నువ్వు గుడిలో దేవుడి దగ్గర కొడతావు ఇప్పుడు ఇందులో కొబ్బరికాయ కొట్టేటప్పుడు కూడా కొంతమందికి కుళ్ళిపోతుంది పువ్వుని బట్టి కూడా మనం అంటుంటారు కానీ కుళ్ళిపోయినప్పుడు ఏమిటంటే వాళ్ళ ఇప్పుడు ఏదైనా ఇప్పుడు చూడండి కొంతమందికి అయ్యో ఈ దోషం నాకు పోతుందో లేదో పోతుందో లేదో అని అనుకుంటుంటారు కుళ్ళిపోతే ఆ దోషం పోతుంది అని అర్థం సంకేతం కుళ్ళిపోతే భగవంతుడు చెప్పడం మీకు ఈ దోషం పోయింది రూపంలో టెన్షన్ పడుతుంది అంటే మనసులో అనుకుంటూ ఉంటారు పూజలో కూర్చుంటారు కదా అమ్మ అది ఏదో ఉంది అది ఎట్లా అవుతుంది బాధపడుతూ ఉంటారు ఆ రూపంలో పోతుంది అని అర్థం పువ్వు వస్తే ఈ సంకల్పన నాకు నెరవేరుతుందో లేదో నెరవేరుతుందో లేదో అని భయపడుతుంటాడు కొంతమంది అప్పుడు పువ్వు వస్తే నీకు ఒక ధైర్యం ఇవ్వడానికి అట్లా అయితే ఒకటి పువ్వు వచ్చినా రాకపోయినా ఒకటే అనుకోవాలి నేను భగవంతుని నమ్ముకున్నాను ధైర్యంగా నేను ఒక అడుగు ముందుకు వేశాను భగవంతుడు ఉన్నాడు నేను ధర్మంగా ఉన్నాను అనుకుంటే వెళ్తే ఆటోమేటిక్గా పువ్వు వచ్చినా రాకపోయినా మీకు భగవంతుడు అందు అండి ఉంటుంది అంతేగాని పూజ చేస్తున్నా సేపు చేస్తున్నాను కానీ అవుతుందో లేదో ఏమిటో ఇక్కడ మనం కూర్చున్నాం అనుకుంటే కాదు అక్కడ చూడడానికి విగ్రహము పటమో ఉన్నా ఖచ్చితంగా మీరు పూజ మొదలు పెట్టగానే పక్కన నిలబడుతుంది దేవత మీరు చేసే ప్రతిదీ గమనిస్తుంది నిజంగా అలా వచ్చి కూర్చుండి పోతారంటే కొంతమంది అంటారు కదా మనం పూజ చేసే విధానాన్ని బట్టి మంత్రం చదివే విధానాన్ని బట్టే వస్తుంది లేదంటే రాదు అని అలా కూడా ఉంటుందా లేదంటే ఖచ్చితంగా చదివే విధానం ఒక అయితే భావన ఇజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఓకే ఓకే ఇప్పుడు తల్లి ఉంది పిల్లవాడు పేరు పెట్టి ఇంటి పేరుతో సహా పిలుస్తే తల్లి పలకదు ఒక చిన్న ఇదంటే వెంటనే పలుకుతుంది ఏంటి తల్లికి బిడ్డ అనే భావన మీరు అమ్మని ఎప్పుడు కూడా తల్లి అనే భావనతో కనుక పిలిస్తే ఇంకా అద్భుతం ఇంకా తిరగలేదు నేనైతే ఒకటే చెప్తాను అందరికీ కూడా బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే ఫస్ట్ భగవంతుడే మీ బెస్ట్ ఫ్రెండ్ వాస్తవం నెక్స్ట్ బెస్ట్ ఫ్రెండ్ అంటే ఫాదర్ అండి మదర్ వీళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ ఇంకా తర్వాత మంచి అనుకూలంగా ఉండే భర్త లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా తర్వాత తర్వాత వస్తారు ఎందుకంటే మీ మంచి కోరేది ఎవరు అంటే ఫస్ట్ భగవంతుడే మంచి కోరుతాడు తర్వాత తల్లిదండ్రులే కోరుతారు ఇంకా చెప్పాలంటే ఇద్దరు అటు ఇటు వేసుకున్న పెద్ద ఇబ్బంది ఏం లేదు తల్లిదండ్రులు ఫస్ట్ తర్వాత భగవంతుని వేసుకున్నా తప్పేం లేదు ఎందుకంటే మనకు కనబడే భగవంతులు వీళ్ళిద్దరు తల్లిదండ్రులు ఇద్దరు కాబట్టి ఇంకెవరికో కొంతమందికి మాతృదోషాలు పితృదోషాలు కొన్ని ఉంటాయి అందుకు వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ బట్ ఏంటంటే మీరు ఎప్పుడైతే నిత్యము మీరు చేసే ప్రతిదీ చెప్పుకుంటూ ఉన్నారో అంత బెస్ట్ ఫ్రెండ్ ఇంకొరు ఉండరు అసలు సంతోషం అంటే చాలా మంచి విషయాలు తెలియజేశారు నిజంగా నాకైతే కళ్ళకు కట్టినట్టుగా విధానాన్ని చూపించారు నిజంగా అనుకుంటారు ఏదో చెప్తారులే అని చెప్పి ప్రతి ఒక్కరు ఇది నిజంగా ఎక్స్పీరియన్స్ చేయాలి కొబ్బరికాయ విధానాన్ని నాకైతే మంచి అనుభూతి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది ధన్యవాదాలండి ప్లీజ్ సబ్స్క్రబ్ టు ఐ డ్రింక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రింక్ అండ్ ప్లీజ్ సబ్స్క్రబ్ టు ఐ డ్రింక్ For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So, subscribe to iDream Media. I dream ki iDream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. హై డ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరిగితే లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్